భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా దయగల తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. మహాదేవ, గొప్ప దేవ, ఈ విధంగా వేకునే మీ సన్నిధికి వచ్చి కొద్దిసేపు ప్రార్థించే గొప్ప భాగ్యాన్ని మీరు మా జీవితంలో ప్రసాదించినందుకు మీకు వందనాలు నాయన. నాకు ఇవ్వబడిన ప్రార్థన అంశాన్ని బట్టి మీకు వందనాలు నా తండ్రి. ప్రతిదినములాగానే ఈ దినము కూడా ప్రభువా, ఒక జిల్లా గురించి ప్రార్థించడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రాలు నాయన. నాయన, మహారాష్ట్రలోని థానే అనేటువంటి జిల్లా గురించి ప్రార్థించడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు ప్రభువా. నాయన, ఈ జిల్లాని జ్ఞాపకం చేసుకోండి. ఈ జిల్లాలో ఉన్న 7 మండలాలను, 1001 గ్రామాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ జిల్లాలో ప్రజలందరూ రక్షింపబడినట్లు సహాయం చేయండి. థానే జిల్లాని కనికరించండి ప్రభువా. అందరూ అంతటా రక్షింపబడాలని మీ కోరికైంది కనుక ప్రభువా, ఈ థానే జిల్లాలో ప్రజలందరూ రక్షింపబడటానికి సహాయం చేయండి ప్రభువా. అక్కడ ఉన్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారు సుపరిపాలన అందించడానికి కనికరించండి ప్రభువా. వారికి ఆ జ్ఞానం అనుగ్రహించండి ప్రభువా. అయ్యా, కృప చూయించండి నాయనా. ఈ ప్రార్థన ఉద్యమంలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులందరినీ బట్టి మీకు స్తోత్రాలు. ఈ 31 కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరందరూ కూడా ప్రభువా, అయ్యా, అనుదినము క్రమం తప్పకుండా ఈ ప్రార్థనలో ఏకీభవించినట్లు సహాయం చేయండి నా తండ్రి. దీనుతో మమ్మల్ని నింపమని ఈ ప్రార్థన మా ప్రియుడైన రక్షకుడైన యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.